నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైజాగ్లో IT కంపెనీలకు సంబంధించి ఒక పెద్ద భవనాలనే జగన్మోహన్ రెడ్డి 2022లో మొదలుపెట్టిండు. అయితే ఇది వైజాగ్ నగరంలో జగన్ కట్టించిందే. వైజాగ్లో IT development కోసం 2022లో మొదలుపెట్టి 18 నెలల్లో దాదాపుగా పూర్తయిపోయింది. ఈలోగా ఎన్నికలు వచ్చాయి, ప్రారంభించడం కుదరలేదు, వాయిదా వేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ భవనాలను ప్రారంభించలేక, ఒకవేళ ప్రారంభిస్తే అది జగన్మోహన్ రెడ్డి కట్టిన తర్వాత ఎమ్మటే ఇనాగ్రేషన్ అయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పోద్ది. సో దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని అనడంలో వైసీపీ వాళ్ళ పాత్ర ఉంది. అయితే వాస్తవానికి ఇది 11 అంతస్తుల భవనం, ఐకానిక్ భవనం. అయితే కూటమి అధికారం చేపట్టిన తర్వాత విశాఖలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు IT కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ఇక్కడ గూగుల్, ఇతర ప్రసిద్ధి సంస్థలు వాటి కేంద్రాల నిర్వహణకు ఆసక్తి చూపుతున్నాయి. CM Chandrababu Naidu, IT minister Lokesh Davos పర్యటనలో డేటా సెంటర్లో, గ్లోబల్ బిజినెస్ సెంటర్లో, ఏఐ అభివృద్ధి కేంద్రం, చిప్ తయారీ కేంద్రం, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు అంటే జేసీసీ వంటివి ఇంకా చాలా కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా వైజాగ్ ప్రాంతంలో ఆల్రెడీ పెట్టుకోవడానికి ఈ ఐకానిక్ భవనం ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు. కానీ ఎందుకు దీని మీద నిర్లక్ష్యం చేస్తున్నారు అన్నది అది లోకేష్కే తెలియాలి. Thank you.